ఏమైందన్నా?
వెళ్ళిపో తమ్ముడు, నీకు అవసరం లేదు.
ఏమైందన్నా?
వెళ్ళిపో తమ్ముడు, నీకు అవసరం లేదు. జస్ట్ టైం పాస్కు. నేను చనిపోను. జస్ట్ టైం పాస్కు. నేను చనిపోను.
నా ఏమైందన్నా? అన్న అన్న ఒక్క నిమిషం, ఏడు ఒక ఏడు. ఈయన ఈడ మిర్యాలగూడలో చచ్చిపోవడానికి వచ్చిందన్న, ఈడ రైల్వే స్టేషన్ దగ్గర. నువ్వే పోతే నీ ఫ్యామిలీలో నీ కూతురు పరిస్థితి ఏం కావాలా? అరే ఆగన్నా, ఎందుకు ఏడుస్తున్నావు?
నిన్ను ఏ దేవుడు పంపించిందో ఒకసారి thank you. నిన్ను ఏ దేవుడు పంపించిందో ఒకసారి thank you.
ఏం లేదు గైస్, నేనైతే ఇటు రైల్వే స్టేషన్ మా ఇంటికి చాలా దగ్గర అని నేను పీస్ఫుల్ కోసం ఇటు వస్తాను అనమాట. నా స్కూటీ కనిపిస్తుంది కదా, సో అక్కడ నా స్కూటీ. సో అక్కడ కూర్చుంటుంటే ఒక అన్న గట్టి గట్టిగా ట్రాక్ మీద నుంచి గట్టి గట్టిగా మాట్లాడుతుండు వాళ్ళతో. నాకు వినిపించింది అనమాట. ఏందబ్బా ఎవరు అని చాలాసేపు నుంచి జరుగుతుంది, ఒక 5 మినిట్స్, చాలాసేపు అంటే ఎక్కువ కూడా కాదు, 5 మినిట్స్ నుంచి మాట్లాడుతుంటే ఏందబ్బా అని నేను ఈడ కూర్చున్నా. అగో ఆ దిమ్మ ఉందా, ఆ దిమ్మ మీద కూర్చున్నా. సో కూర్చొని రీల్స్ స్క్రోల్ చేస్తున్నా అనమాట. సో అట్లా అని ఈ వాయిస్ వినిపిస్తే వచ్చిన. సో అన్న ఒకటే మాట్లాడుతుని చూపిస్తాడు, నేను ట్రాక్ మీద ఎట్లుండు చూసి కనిపించింది కదా. సో ఫోన్ మాట్లాడుకుంటా చూడు ఎట్లా పడుకుంటో చూడండి. ట్రైన్ ఇంకొక 20 మినిట్స్ వస్తుంది అనుకో, 20-30 మినిట్స్ ఉంటుంది ట్రైన్ రావడానికి, టైం పడుతుంది. చూడండి ఎట్లా వస్తుండో. గైస్ డైరెక్ట్ పోదాము, ఫస్ట్ అన్న దగ్గర పోదాము.
అవసరం లేని లోలి. డబ్బులు అప్పులు ఎక్కువైనాయి, 2 లక్షలు. ఏముందా నీకెందుకు? ఆ పని అయిపోయింది
అన్నా ఏమైందన్నా?
తమ్ముడు, నీకెందుకు తమ్ముడు ఇవన్నీ? వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో, వెళ్ళిపో తమ్ముడు, నీకు అవసరం లేదు.
ఏమైంది? ఏమైందన్నా? ఏమైందన్నా?
వెళ్ళిపో తమ్ముడు, నీకు అవసరం లేదు.
అరే ఏమైందన్నా?
వెళ్ళిపో అంటున్నా.
ఏడా ఎందుకు పడుకున్నావు?
బాధ ఉంది పండుకున్నా, బాధ ఉంది పండుకున్నా, బాధ ఉంది తమ్ముడు.
ఏందన్నా ఏమైందన్నా, ఎందుకు పడుకున్నావు చెప్పు?
నేను పడుకోవాలనిపించి పడుకున్నా తమ్ముడు, పడుకోవాలనిపించి పడుకున్నా
అర్థం కాలే. పక్కకు రా ఒకసారి, పక్కకు రా, ట్రాక్ పక్కకు రా అన్న. ఏమైందన్నా చెప్పు, ఏంది?
తమ్ముడు, నీకు అవసరం లేదు, ఇంటికి వెళ్ళిపో,
అరే ఏమైందన్నా,
వెళ్ళిపో తమ్ముడు, నీకు అవసరం లేదు, వెళ్ళిపో,
ఎందుకు అంటున్నా? అన్నా ఒక మీ వాళ్ళు ఫోన్ చేస్తారు, ఎత్తన్నా, ఎత్తి మాట్లాడు ఒకసారి.
వెళ్ళిపో తమ్ముడు, వాళ్ళు అట్నే చేస్తారు.
అరే ఏమైందన్నా? అరే ఏమైందో చెప్పన్నా, కూర్చొని మాట్లాడుకుందాం.
నేను ఇక్కడ కూర్చున్నా జస్ట్ టైం పాస్కు, నేను చనిపోను. జస్ట్ టైం పాస్కు, నేను చనిపోను.
ఫోన్ ఎత్తరా అదే మీ వాళ్ళది?
నీ వాళ్ళతోనే తమ్ముడు, ఇంటికాడ నుంచి బొచ్చడి చేస్తారు. వాళ్ళ ఇంటికాడ నుంచి బొచ్చడి చేస్తారు.
అరే అన్నా, నేను చూసినా, నువ్వు పడుకోవడం చూసినా, మీ వాళ్ళతో నువ్వు మాట్లాడడం చూసినా, అన్నీ చూసినా, నేను వినే వచ్చిన. 5 నిమిషాల నుంచి వింటున్నా ఈడ నువ్వు ఏడుచుకుంటా మాట్లాడేది.
ఏం చేస్తాం తమ్ముడు, నా బాధ ఏం చేయాలి చెప్పు?
ఆ?
నా బాధ ఏం చేయాలి? ఎవరో చెప్పుకోవాలి, దేవునికి చెప్పుకోవాలి.
తాగినావా ఏమన్నా? తాగినావా అంటున్నావు?
ఏం తాగలే.
ఆ?
నాకు బాధ ఉంది కాబట్టి రైల్వే ట్రాక్ మీద ఉన్నా.
అదే బాధ ఉంటే రైల్వే ట్రాక్ ఎక్కుతారా అన్న ఒకసారి?
టైం పాస్ వచ్చింది.
ఆ?
టైం పాస్కి వచ్చినా పండుకున్నా, ఆడుకున్నా.
టైం పాస్కి వచ్చి ఆ? అరే లే అన్న, పక్కకు లే ఒకసారి లే. అన్న లే అన్న, ఒకసారి ట్రైన్ వస్తుంది, ఇబ్బంది అవుతుంది అన్న, నీ వల్ల నాకు కూడా ఇబ్బంది అవుతుంది.
లేవను తమ్ముడు, లేవను, లేవను, లేవను.
ఏందన్నా? అన్న ఈ లే అన్న అదే.
వచ్చిన thanks తమ్ముడు, ఏమనుకోకు.
ఎందుకన్నా?
వచ్చినందుకు thanks, నాకు చెప్పినందుకు.
అన్నా ఏమైందన్నా, ఎందుకు చెప్పు. లే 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 అన్నా, లే మాట్లాడదాం లే.
నా కోసం వచ్చినందుకు thanks తమ్ముడు.
లే అన్న, ఏం కాదు, లే లే లే.
thanks నా కోసం వచ్చినందుకు. నా బాధలు ఘోరంగా ఉన్నాయి, నా బాధలు ఘోరంగా ఉన్నాయి.
అయితే ఘోరంగా ఉంటే చచ్చిపోతారా? విన్నా అన్న, నేను అన్నీ విన్నా, 5 నిమిషాల కింద విన్నా, అన్నీ విన్నా, ఇక్కడ కూర్చొని అన్నీ విన్నా. అదే మీ వాళ్ళతో మాట్లాడడం విన్నా, అన్నీ మీ వాళ్ళని తిడుతున్నావు విన్నా, నేను బతకని అది ఇది అని చెప్తున్నావు.
అవును తమ్ముడు, బాధలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి బాధలు. నువ్వు వచ్చినందుకు thanks.
అన్నా ఈ కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
నా ఇంట్లో బాధలు చాలా ఉన్నాయి తమ్ముడు. అప్పుల బాధ ఎక్కువ, ఇంట్లో సుఖతరం లేదు.
నా ఏమైందన్నా? అన్నా అన్న ఒక్క నిమిషం, ఏడవక, ఏడవకన్నా అన్నా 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 అన్న ఏడవకే, ఆగు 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 ఆగు, ఏడవకు ఒక్క నిమిషం, కూకు కూకు ఊకో ఊకో అన్న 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 ఊకో, ఏడవకు ఏడవకు. ఇప్పుడు ఏ ఏడుస్తే ఏమొస్తుంది చెప్పన్నా, ఏడుస్తే ఏమొస్తుంది చెప్పు.
ఏం చేయాలి తమ్ముడు, ఇంట్లో బాధలు, సుఖతరం లేదు, ఎంత పని చేసినా ఏం చేయాలి?
అన్నా అన్న పక్క పోయి అన్న ట్రైన్ వస్తుంది, పక్క పోయి మాట్లాడుకుందా.
నువ్వు రాను తమ్ముడు, రాను.
ఎందుకన్నా రాకుంటే ఎట్లుంటుందన్నా? అరే ఆ ఏడవకే, ఏం బాధలు చెప్పు, ఎంత అప్పు ఉంది చెప్పు నీకు, అప్పు ఎంత ఉంది చెప్పు,
3 లక్షలు ఉన్నాయి.
టోటల్ ఎంత అప్పు ఉందన్న?
10 లక్షలు ఉంది తమ్ముడు, 10 లక్షలు ఉంది. పిల్ల పెళ్లి చేయాలి, ఇంట్లో సుఖతరం లేదు, మరి ఏం చేయమంటావు?
అరే ఏడవకు, పిచ్చోని లెక్క పిచ్చోని వాళ్ళే. ఒకసారి పని చేస్తావు నన్ను?
నేను సుతారు పని పోతా తమ్ముడు.
ఇంత రోజుకి ఎంత వస్తుంది నీకు?
రోజు 800 వస్తాయి నాకు.
మరి ఇంకేందన్నా పని ఎందుకు దొరకట్లే నా సుతారి పనికి?
ఏముంది, ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉండట్లేదు.
కాదన్నా, ఇప్పుడు సరే నీకు పని దొరకట్లేదు, పొలాలు లేవా నీకు?
పొలాలు ఉన్నాయి, ఉంటే ఇప్పుడు పనికి పోతున్నాం, వాళ్ళు వెతికిర్రు, వాళ్ళని చేయలేకపోతున్నాను నేను. ఏం చేయాలి తమ్ముడు?
తాగినావు కదా, నిజం చెప్పన్నా, తాగినావు కదా?
నా బాధ అట్లా ఉంది నాకు. తాగిన తమ్ముడు, ఏం చేద్దాం, బాధలకు తట్టుకోలేక ఆడపిల్లలు అప్పయింది, ఇద్దరు ఆడపిల్లలు.
ఏం పేరు కూతుర్ల పేరు?
మీరు అన్నదమ్ముళ్ళురా మీకు?
లేరు. లేరు.
ఇంత మంచిగా అన్న కాదయ్యే అంకుల్, మంచిగా పెళ్లి చేసుకొని వాళ్ళకి పంపించక నీకు ఎందుకు చెప్పు? ఇవన్నీ చచ్చిపోతా గిచ్చిపోతా, చచ్చిపోతే ఏమొస్తుంది చెప్పు?
ఏం చేస్తాం తమ్ముడు, అప్పుడు అది అప్పులు అయినాయి. పనికి పోతే పని టయానికి ఉంటలేదు. ఒక రోజు ఉంటుంది, ఒక రోజు పోతుంది. చేత కావట్లేదు. పెళ్ళికి ఎదిగిర్రు ఆడపిల్లలు, చూస్తే ఎదిగిర్రు. లోకం ఏమనుకుంటారు తమ్ముడు?
ఏమనుకుంటారు?
ఇద్దరు పిల్లలు ఎదిగిర్రు, ఇంకా పెళ్లి చేస్తలేరు.
సరే, నువ్వైతే ఫస్ట్ ట్రాక్ మీద నుంచి బయటికి రా, పక్కకు రా, ట్రైన్ వస్తుంది, ఇట్రా. ఎంతమంది అన్నలు, ఎంతమంది తమ్ముళ్ళు అన్న నీకు?
ఇద్దరు తమ్ముళ్ళు.
ఆ?
వాళ్ళ కష్టాలు ఉన్నప్పుడు నేను వాడుకున్నా, ఆదుకున్నా.
ఇద్దరు తమ్ముళ్ళు.
ఇలా నన్ను డెకట్లేదు. ఏం చేస్తాం, నా రాత తల రాత ఇట్లా బ్రహ్మ రాసిన రాత, చేసేదేం ఏం లేదు.
సో ఇప్పుడు చచ్చిపోవడం ఒకటే దారి, అంతేనా?
దారి తమ్ముడు.
మరి నేను కూడా వస్తుందా మరి ఇక ఇద్దరం కలిసిపోతే?
నువ్వెందుకు తమ్ముడు చనిపోయేది?
ఆ?
నా బాధలు కష్టాలు ఉన్నాయి, నీకేం బాధ చెప్పు, చనిపోను.
దా అన్న, చచ్చిపోతాం ఇద్దరికి.
నీకెందుకు తమ్ముడు చనిపోవడం? మంచి ఏజ్ ఉంది, ఫ్యూచర్ ఉంది, ఫ్యూచర్లో నువ్వు బతుకుతావు, ఎదుగుతావు.
మరి నువ్వు ఎదగవా?
నాకు ఇద్దరు పిల్లలు తమ్ముడు, నేను చనిపోయినా పర్లేదు, నీకు అనురా ఎవరు లేరుగా.
అరే
పెళ్లి చేసుకుంటే నీకు అమ్మాయి పుడుతుందో కొడుకు పుడతాడో, నువ్వు పైకి ఎదుగుతావు, నీకు నాకు తేడా కాదు.
అన్నా సావు ఒకటే కాదన్న దాడి, జర నీ ఫోన్ రాదు ఒక నిమిషం, నీ ఫోన్ ఒకసారి ఫోన్ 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 ఇటీ, ఫోన్ ఇటీ అన్న. ఫోన్ ఇవ్వడానికి ఏమైందన్నా? ఆగు, మీ వాళ్ళ నెంబర్ తీయాల, ఒక మిస్డ్ కాల్ కూడా ఉంది చూడు, మీ వాళ్ళ నెంబర్ది. ఎవరమ్మా మాట్లాడేది? హలో, ఈయన ఈడ మిర్యాలగూడలో చచ్చిపోవడానికి వచ్చిండన్న, ఈడ రైల్వే స్టేషన్ దగ్గర. అర్థం కాలేదు, అర్థం కాలేదమ్మా. మిర్యాలగూడ రైల్వే స్టేషన్ దగ్గరనే. నా దగ్గరనే ఉంది, నేనే పట్టుకున్నా. నా దగ్గరనే ఉంది. మీ నా ఫోన్ ఉంది, ఆయన కూడా ఉండు. ట్రాక్ అర్థం కాలేదమ్మా. ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదన్నా, ఏం కాలేదు. కాకపోతే ఈయన చచ్చిపోవడానికి వస్తే నేనే పక్కకు పెట్టినా, పక్కకు తీసుకొచ్చిన, ఏం కాలేదు. సరే నా దగ్గరనే ఉంచుతా, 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 మీరు రండి మరి, మీరు వచ్చేదాకా ఉంచుతా, మీకు ఒప్ప చెప్పేదాకా ఉంచుతా, సరేనా? రండి, సరేనా, రండి రండి రండి. ఈయన మిర్యాలగూడ రైల్వే స్టేషన్ ట్రాక్ మీదనే ఉన్నాం. ఈడికి వచ్చి కాల్ చేయండి అన్న, సరేనా? నేను ఈడనే ఉంటా, టెన్షన్ లేదు, నేను ఈడనే ఉంటా. అరే ఒకసారి విను, విను, ఇగో ఒకటి విను, నువ్వు చచ్చిపోతే ఏం రాదు, నేను చెప్తున్నా చచ్చిపోతే ఏం రాదు. ఒకటి ఆలోచించినావా అన్న, చచ్చిపోతా చచ్చిపోతా అంటున్నావు, నీ బాధల గురించి. ఓకే, నువ్వు 10 లక్షలు అప్పు ఉంది, నీ కూతురు పెళ్లి చేపియను అని బాధపడి చచ్చిపోతున్నావు. కానీ వాళ్ళకి ఇద్దరు కూతుర్లు అన్నావు నువ్వే, ఒక మొగ్గు దిక్కు ఒక ఫ్యామిలీలో లేదు, మళ్ళీ తమ్ముళ్ళు ఎవరు పట్టించుకోరని నువ్వే అన్నావు, అవునా? తమ్ముళ్ళు అండా లేదు వాళ్ళకి, నువ్వు పోతే మొగోడివి ఇప్పుడు నువ్వే, నువ్వే పోతే నీ ఫ్యామిలీలో నీ కూతురు పరిస్థితి ఏం కావాలా?
అండ్ మీ ఇద్దరు కూతుర్ల పరిస్థితి ఏం కావాలా, నీ భార్య పరిస్థితి ఏం కావాలా, ఒకసారి ఆలోచించు.
నేను చనిపోతా తమ్ముడు.
అరే వినన్నా, కాదన్నా, నీ కూతుర్ల పరిస్థితి ఏం కావాలా, వాళ్ళకి తండ్రి రేపు వాళ్ళ పెళ్ళి అవుతుందన్నా. అరే ఆ ఏడవక ఒక నిమిషం, రేపు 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 వాళ్ళకి పెళ్ళి అవుతుంది అన్నా. అరే ఆగన్నా, ఎందుకు ఏడుస్తున్నావు? కాదన్నా, నీ కూతుర్లు వాళ్ళు ఎంత బాధపడతారన్నా నువ్వు లేకుంటే చెప్పు.
అవునన్నా, కూతురు పెద్ద పెద్ద చదువులు చదివించిన వాళ్ళు లేచి లేచి నా మగమే చూస్తారు.
అరే ఏడవ
వాళ్ళు నన్ను లేని వాళ్ళు ఉండలేరు.
మరి గట్లా. అరే ఏడవ కాదన్నా ఒక నిమిషం. కాదన్నా, నువ్వే చెప్తున్నావు వాళ్ళు ఏంది ఉండలేరని, మళ్ళీ నువ్వే చచ్చిపోతా అంటున్నావు. అరే ఇదెక్కడ న్యాయం అన్నా? ఎందుకన్నా ఇట్లా చచ్చిపోదాం, ఏం వస్తుందన్నా చచ్చిపోతే చెప్పు. చచ్చిపోతే ఏమొస్తుంది చెప్పు. చచ్చిపోతే ఏమొస్తుంది చెప్పన్నా. పోతాను ఏం రాదన్నా, బేకార్ చచ్చిపోతే అంతే, అర్థమైందా? చచ్చిపోతే నువ్వు నువ్వు వెళ్ళిపోతావు తప్ప. ఇగో ఆ మేకలకైనా ఏడాదికి ఒక దాన్ని కోసి తింటారు అన్న. వాళ్ళు ఎంత కష్టపడతారు, వాళ్ళు కూడా ఇట్లా అనుకోరు, వాళ్ళకి లేవు అప్పులు.
తమ్ముడు, నిన్ను ఏ దేవుడు పంపించిండో ఒకసారి thank you. నిన్ను ఏ దేవుడు పంపించిండో ఒకసారి thank you. ఏ దేవుడు పంపించిండో నిన్ను ఒకసారి thank you.
ఎందుకన్నా ఎందుకన్నా?
నా పిల్లలు పెద్దోళ్ళు, నా పిల్లలకు నాన్న లేడు అని అనాథ కాకుండా నువ్వు కాపాడినావు.
ఓకే అన్న, ఇగో
ఏ కష్టపడైనా నా పిల్లలు బతికించుకుంటా తమ్ముడు.
రైట్, ఇది ఒకటి రైట్.
అప్పో సప్పో చేసి నేను చావను తమ్ముడు, నేను చావను.
ఇక ఇది అప్పుకి ఫైట్ చేయి, అప్పుకి ఎదురుకుపో, కానీ సస్తే కరెక్ట్ కాదన్నా. చూసినా అన్నా, ఇప్పుడు నువ్వు అప్పు, నీకు అప్పు ఉందని నువ్వు చచ్చిపోయినావు అనుకో, నీ పిల్లల మీద అప్పు పడుతుంది తప్ప అది అప్పు అనేది క్లియర్ కాదు, అర్థమైందా?
నా పిల్లల కష్టపడైనా చేసుకుంటా.
ఇక నువ్వు ఆలోచించుకొని మంచిగా ఉండు, మంచిగా కష్టపడు.
ఆలోచించిన తమ్ముడు, మైండ్ చేంజ్ అయింది నువ్వు చెప్పంగానే.
చేంజ్ అయిందా? చలో oh right, ఓకే, thanks.
ఓకే తమ్ముడు, thank you తమ్ముడు. ఆ దేవుడు చల్లగా చూడాలి.
ఎందుకన్నా 100% చూస్తారు దేవుడు, సరేనా? మంచిగుండు. ఇగో నీ ఫోను లేదు, మీ వాళ్ళకు గొప్ప చెప్తాను, మీ వాళ్ళు వచ్చినప్పుడు ఏమి పంపుతా, సరేనా? సరేనా? అడిగి పోందా. వాళ్ళు చూసినావు అన్న, వాళ్ళు కష్టపడట్లేరా చెప్పు? వాళ్ళు ఏదో కష్టం చేసుకొని బతకట్లేరా? అమ్మ మీకు లేవా అమ్మ అప్పులు? ఇగో ఈయన అప్పులు నేను చచ్చిపోవడానికి వచ్చిండు.